గురుభ్యో నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దక్షిణాయనం ఉత్తరాయణం లాగే పగలు రేయి సుఖదుఖాలు కూడా అలాగే వస్తూ పోతూ ఉంటాయి. దక్షిణాయనం ఉత్తరాయణం లాగే సుఖదుఖాలను రెండిటినీ సమానముగా స్వీకరించండి. భగవంతుని నమ్మండి. నా భవిష్యత్ బాగుంటుందని మీరు మనసులో సంకల్పం చేసుకోండి. భగవంతుడు తప్పక కాపాడుతాడు అనే నమ్మకం మీకు ఉన్న రోజున ఆ భగవంతుడు ఏదో ఒక రోజున మీకు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాడు. దైవశక్తిని, భగవంతుని సాంప్రదాయాలను ధిక్కరించకండి. దైవశక్తిని నమ్మినవాడు ఏ రోజుకైనా ఉన్నత స్థితిలోనే ఉంటాడు. భగవంతుని ధిస్క ధిక్కరించేవాడు సుఖపడినట్లు లేదు. జీవితంలో ప్రశాంతతను కూడా కోల్పోతాడు. ఏ పనినైనా నమ్మి చేయండి. నీ నమ్మకమే నీకు బలం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి.